M NEWS కి స్వాగతం. రేపు బుధవారం ఉదయం జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ మండపేట నియోజకవర్గ ఎన్నికల ప్రచారానికి ఉదయం 10 గంటలకు మండపేట కలవపువ్వు సెంటర్లో జరిగే సభలో పవన్ కళ్యాణ్ పాల్గొంటారని టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని పవన్ కళ్యాణ్ సభను జయప్రదం చేయాలని TDP MLA Vegulla Jogeswararao, Janasena party incharge Vegulla Leelakrishna, BJP నేతలు విజ్ఞప్తి చేశారు.
కలపు సెంటర్లోకి మీటింగ్ వస్తున్నారు. ఆ సమావేశాన్ని కూడా మీ అందరూ వచ్చి సదరు కార్యక్రమాన్ని సక్సెస్ చేయాలని చెప్పి మరి మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మన
పవన్ కళ్యాణ్ గారు మన మండపేట కలపు సెంటర్కి వస్తూ ఉన్నారు. వేగుళ్ళ వీరాజు గారి విగ్రహం దగ్గర సమావేశం పవన్ కళ్యాణ్ గారు ప్రజలు ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆయన సమయం లేదు కాబట్టి మీరు పెద్ద మనసు చేసుకుని తప్పకుండా సభని విజయవంతం చేసి మీ యొక్క ఆశీర్వాదాన్ని రేపు ఎన్నికలు రేపు మే 13వ తారీఖు లోపు ఈ సభ రూపంలో చూపించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా చేతులెత్తి వేడుకుంటూ రేపు తప్పకుండా పవన్ కళ్యాణ్ గారి సభను విజయవంతం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M NEWS ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.